వింత వస్తువులు. ఒక అరణ్యం మధ్య ఒక గుహలో ఒక వింత ముసలవాడు ఉండేవాడు. వాడి వద్ద మూడు వింత వస్తువులుండేవి. ఒకటి అదృశ్యం చేసే టోపీ. దాన్ని నెత్తిమీద పెట్టుకోగానే ముసలివాడు ఎవరికీ కనపడకుండా అదృశ్యమయ్యేవాడు. తన వద్ద ఒక చట్టి కూడా ఉండేది. అందులో నుంచి తనకు కోరినప్పుడల్లా కోరిన ఆహారం దొరికేది. అలాగే ఒక కర్ర కూడా ఉంది. అది ఎవరిమీద విసిరితే వాళ్లను చావకొట్టి తిరిగి వచ్చేది. ఆ నిర్జనమైన అరణ్యంలో ముసలివాడు ఎవరికంటా పడకుండా, ఏ క్రూరమృగం భయమూ లేకుండా, తిండికి ఎలాంటి అగచాట్లు పడకుండా సుఖంగా జీవిస్తున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు ఒక దొంగ ఆ గుహకు సమీపంగా రావటం తటస్థించింది. అరణ్యం దాటి కొంత దూరం పోతే ఒక నది, దాని ఒడ్డున ఒక నగరము ఉన్నాయి. ఆ నదికి పుష్కరం జరుగుతున్నది. దానికి లక్షలాది జనం వస్తున్నారు. అక్కడ యథేచ్ఛగా దొంగతనాలు సాగించవచ్చని దొంగ బయలుదేరి వెళ్తున్నాడు. ఎవరో వస్తున్నట్టు అలికిడి చెవిని పడగానే ముసలివాడు టోపీని నెత్తిమీద పెట్టుకుని అదృశ్యమయ్యాడు. గుహ ఎదుటకి వచ్చిన దొంగ అక్కడ ఎవరూ లేకపోవటం చూసి అనుమానించాడు. ఎందుకంటే గుహలో ఎవరో ఉన్నట్టు దూరాన్నుంచే లీలగా కనిపించింది. ఆ మనిషి దాక్కోవటానికి గుహలో చోటు కూడా లేదు. అందుకని దొంగ గుహను దాటిపోయినట్టే పోయి చుట్టూ తిరిగి వచ్చి గుహకు ఎదురుగా ఉన్న రాళ్ల గుట్టల వెనక దాగి రాళ్ల సందుల్లో నుంచి గుహను జాగ్రత్తగా గమనించసాగాడు. ఇక భయం లేదనుకున్న మీదట ముసలివాడు నెత్తిన ఉన్న టోపీ తీసి పక్కన పెట్టాడు. టోపీ రహస్యం దొంగకు తెలిసిపోయింది. అటువంటి టోపీ తన వద్దనే ఉంటే దొంగతనం ఎంత సులువుగానైనా చేయవచ్చు. అందుకని వాడు అక్కడే మాటు వేసుకుని కూర్చుని ముసలివాడు గుహదాటి అవతలకి వెళ్లగానే ఆ టోపీ నెత్తిన పెట్టుకుని అదృశ్యుడై ఆడుతూ పాడుతూ పుష్కరానికి బయలుదేరాడు. ముసలివాడు గుహకు తిరిగి వచ్చి తన టోపీ కనపడకపోయేసరికి పొందిన బాధ అంతా ఇంతా కాదు. ఇది జరిగిన తర్వాత ముసలివాడు ఆకలివేసి తన చట్టీని మూల నుంచి తీసి అందులో నుంచి తిండి తినసాగాడు. ఇది కూడా మరొక దొంగ కంటపడింది. బోర్లించి ఉండిన చట్టి నుంచి ముసలివాడు భోజనం ఎట్లా చేస్తున్నాడో దొంగకు అర్థం కాలేదు. అందుచేత ఈ రెండో దొంగ కూడా ముసలివాడు అవతలికి వెళ్ళినదాకా పొంచి ఉండి ఆ చట్టిని ఎత్తుకుని పారిపోయాడు. తన చట్టి కూడా పోయేసరికి ముసలాడు హతాశుడైపోయాడు. ఇంకా వాడి దగ్గర మిగిలి ఉన్నది కర్ర మాత్రమే. అది వాడి కడుపు నింపలేదు, వాడికి రక్షణ కూడా ఇవ్వలేదు, క్రూరమృగాల నుంచి కాపాడగలదు. ఆకలితో చావ సిద్ధంగా ఉన్నవాడికి క్రూరమృగాల భయం ఏముంటుంది? చావుకు సిద్ధంగా ఉన్న ముసలివాడి దగ్గరికి ఒక యువకుడు వచ్చి, నాయనా, ఆకలి దహించుకుపోతున్నది, తినడానికేమైనా ఉన్నదా అని అడిగాడు.
నా అక్షయ పాత్రను, అదృశ్య టోపీని దొంగ వెధవలు కాచేశారు. ఆ అక్షయ పాత్రే ఉంటే నీ వంటి వాళ్లకు ఎంతమందికైనా అన్నం పెట్టి ఉందును. ఇదిగో నా దగ్గర ఈ కర్ర ఒకటి మిగిలింది, దీన్ని నువ్వు తీసుకుపో అన్నాడు ముసలివాడు. ముసలివాడు పోగొట్టుకున్న వస్తువులను గురించి, కర్ర గురించి తెలుసుకుని ఆ యువకుడు, తాత, ఈ కర్ర నాకిచ్చెయ్యి, దీని సహాయంతో నీ వస్తువులు నీకు తెచ్చి ఇస్తాను అన్నాడు. ముసలివాడు ఒప్పుకున్నాడు. యువకుడు ఆ కర్ర తీసుకుని పుష్కర తీర్థం దారి పట్టాడు. వాడు కొంత దూరం వెళ్ళాక, ఒరే, నీ దగ్గర ఉన్నదంతా అక్కడ పెట్టు అన్న మాటలు వినిపించాయి. మనిషి కనిపించలేదు. టోపీ కాచేసిన దొంగ వీడేనని యువకుడికి అర్థమైంది. నా దగ్గర చాలా ఉంది, ముందు నువ్వు కనిపించు అన్నాడు యువకుడు. దొంగ తన నెత్తిమీద టోపీ తీసేసి ప్రత్యక్షమయ్యాడు. వెంటనే యువకుడు తన చేతిలో ఉన్న కర్రను దొంగ మీదకి విసిరాడు. దాని దెబ్బలకు తట్టుకోలేక దొంగ పడిపోయాడు. వాడి దగ్గర నుంచి టోపీ తీసుకుని యువకుడు ముందుకు సాగాడు. అక్షయపాత్ర దొంగలించిన వాణ్ణి పట్టుకోవటం కష్టమవుతుందని యువకుడు అనుకున్నాడు. కాని వాడికి కూడా సులువుగానే దొరికిపోయాడు. నదీ తీరాన ఆ దొంగ ఒక పెద్ద పాక వేసి యాత్రికులకు అంతులేని అన్నదానం చేస్తూ ఒక దిబ్బెం పెట్టి అందులో డబ్బులు వేయిస్తున్నాడు. అందరూ వాణ్ణి ధర్మదాత అనుకుని మెచ్చుకుంటూ దిబ్బెంలో డబ్బులు వేస్తున్నారు. యువకుడు నెత్తిన టోపీ పెట్టుకుని అదృశ్యంగా వంటశాలలో ప్రవేశించాడు. ఆ వంటశాలలోకి దొంగ తప్ప ఇంకెవరూ వెళ్ళటానికి అనుమతి లేదు. ఎవరైనా వెళితే రహస్యం బయటపడుతుంది. అందులో చట్టి తప్ప ఇంకేమీ లేదు. యువకుడు ఆ చట్టిని తీసుకుని బయటికి వచ్చేస్తుండగా దొంగ కంటపడింది. ఎవడ్రా అది? ఆగు ఆగు అని దొంగ అరిచాడు. మరుక్షణమే యువకుడు విసిరిన కర్ర వాడి పైన పడి చావకొట్టింది. ఈ విధంగా యువకుడు ముసలివాడి వస్తువులను దొంగల నుంచి తిరిగి సంపాదించి వాటిని ముసలివాడికి చేర్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. నాగరాజు శాపం. ఒక గ్రామంలో ఒక సంపన్నుడుండేవాడు. ఆయన అకాల మరణం చెందటం వల్ల ఆయన భార్య, కుమార్తె మగదిక్కులేని వారయ్యారు. అయితే గ్రామాధికారి వారికి కొంతవరకు అండగా ఉంటూ వచ్చాడు. ఆయన మీద ఆధారపడి తల్లి కూతుళ్ళు జీవనయాత్ర గడుపుతూ వచ్చారు. కూతురు వసంతకు పెళ్లిఈడు వచ్చింది. తన కూతురికి తగిన సంబంధం ఎలా తీసుకురావటమా అన్న విచారం తల్లికి పట్టుకున్నది. వసంత చాలా గొప్ప సౌందర్యవతి అయింది. ఆమె అందం చూసి రాజకుమారులు సైతం మోహించి పెళ్లాడవచ్చు. కాని దిక్కులేని తల్లి వసంతకు ఏ రాజకుమారుణ్ణి తీసుకురాగలదు? అన్నిటికీ గ్రామాధికారే దిక్కు కావటం చేత తల్లి ఒకసారి ఆ గ్రామాధికారితో తన కూతురి పెళ్లి విషయం ప్రస్తావించింది. వసంత పెళ్లి విషయం నీకేమీ విచారం వద్దు, ఆ పిల్లను నేనే పెళ్లాడతాను. ఆ ఉద్దేశంతోనే కదా ఇంతకాలము మీ బరువంతా నేను మోసింది అన్నాడు గ్రామాధికారి. ఈ మాట వినగానే తల్లికి ప్రాణం చచ్చినట్టయింది. గ్రామాధికారికి అప్పటికే ముగ్గురు పెళ్లాలున్నారు. నడివయసు కూడా దాటిపోయినవాడు.
కాకి ముక్కుకు దొండపండు కట్టినట్టు వసంతను ఆ ముసలివాడికి నాలుగో పెళ్ళంగా ఎలా కట్టపెట్టటం? గ్రామాధికారి వసంతను పెళ్లాడాలని నిశ్చయించుకుంటే అలా జరగకుండా చేసే శక్తి గ్రామంలో ఎవరికీ లేదు. పైగా తాను దిక్కులేనిది. ఈ స్థితిలో తనకు ఎవరు సహాయంగా రారు. ఈ మాట తెలుసుకుని ఒకనాటి అర్ధరాత్రి వేళ తల్లి వసంతను వెంటపెట్టుకుని అవసరమైన వస్తువులన్నీ రెండు మూటలు కట్టి ఊరు విడిచి అరణ్య మార్గం పట్టింది. పోగా పోగా అరణ్యంలో ఒక పాతకాలపు దేవాలయం కనపడింది. తల్లి కూతుళ్ళు అందులో కాసేపు విశ్రాంతి తీసుకుందామనుకున్నారు. ఆలయం పక్కనే ఒక పొద ఉన్నది. దాని నిండా మంచి సువాసన గల పుష్పాలున్నాయి. వసంత ఆ పూలను కోసుకుందామని పొదను సమీపించేటప్పుడు అందులో నుంచి ఒక పాము పిల్ల బయటకు వచ్చింది. వెంటనే తల్లి ఒక రాయి పెట్టి దాన్ని చంపేసింది. వసంత కొన్ని పూలు కోసి తల్లో పెట్టుకుంటూ, అయ్యో, ఆ పాము పిల్లనెందుకు చంపావమ్మా అన్నది. పిల్ల అయినా విషపు జంతువు కదా అని చంపానే అన్నది తల్లి. వసంత తన మూట ఎత్తుకుని గబగబా గుడిలోకి వెళ్ళిపోయింది. తల్లి తన మూట కూడా తీసుకుని వెనుకగా గుడిలోకి ప్రవేశించింది. కాని గుడిలోపల వసంత లేదు. ఆమె వెంట ఉండిన మూట మాత్రం ఉన్నది. గుడిలో ఐదు తలల నాగదేవత శిలావిగ్రహం ఉన్నది. వసంత దాని చాటున ఉన్నదేమోనని తల్లి విగ్రహం వెనక్కు పోయి చూసింది. కాని వసంత అద్భుతంగా అదృశ్యమైపోయింది. అమ్మాయి వసంత అని తల్లి రెండు మూడుసార్లు కేకపెట్టింది. జవాబు లేదు. నాగదేవత విగ్రహం నుంచి ఇలా మాటలు వినిపించాయి. నువ్వు నా బిడ్డ ప్రాణాలు తీశావు. నేను నీ బిడ్డను మాయం చేశాను. తల్లికి దుర్భరమైన పశ్చాత్తాపము, ఆవేదన పుట్టుకొచ్చాయి. ఏ కూతురి కోసమైతే తాను పడరాని పాట్లన్నీ పడ్డదో ఆ కూతుర్ని తానే చేతులారా పోగొట్టుకున్నది. ఆమె నాగదేవత ముందు సాష్టాంగపడి, నాగరాజా తండ్రి, నేను తెలియక చేసిన అపచారానికి నా బిడ్డను శిక్షించకు. కావలిస్తే నా ప్రాణాలు తీసుకో, నా బిడ్డను కాపాడు అని మళ్లీ మళ్లీ ఏడుస్తూ ప్రార్థన చేసింది. నీ బిడ్డ అదృశ్యమైంది కాని చావలేదు. నా ఆలయం పక్కగా వెళ్లే మగవాళ్లను నీ కూతురు మూడేసిసార్లు పిలుస్తుంది. అలా మూడు పిలుపులు విని లోపలికి వచ్చినవాడు ఆమెకు తిరిగి ఆకారం ఇచ్చి ఆమెను పెళ్లి కూడా చేసుకుంటాడు అన్న మాటలు నాగదేవత విగ్రహం నుంచి వినిపించాయి. ఆ తర్వాత ఆమె రెండు పూటలా నాగరాజును ధ్యానం చేసేది. మిగతా సమయాలలో ఆలయం వెలుపల ఒక చెట్టు కింద కూర్చునేది. చెట్టు మీద కాసే కాయలు పళ్ళు తిని పొట్టపోసుకునేది. ఒకరోజు ఒక కట్టెలు కొట్టేవాడు అటుపక్కగా వచ్చాడు. ఆలయం లోపలి నుంచి, అయ్యా, ఒకసారి లోపలికి రారా అని వసంత కంఠం పిలిచింది. కట్టెలు కొట్టేవాడు గుడి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి, ఎవరూ లేరే, ఏమిటి చిత్రం అని తనలో తాను అనుకున్నట్టుగా పైకి అన్నేశాడు. ఎవరూ లేకపోవటమేమిటి నాయనా, అందులో ఒక మోహినీ పిశాచి ఉన్నది అన్నది తల్లి. ఇంతలో మళ్లీ వసంత గొంతు, అయ్యా, ఒకసారి లోపలికి రారా అని పిలిచింది. కట్టెలు కొట్టేవాడు బెదిరిపోయి పారిపోయాడు.
ఇలాగే ఆటవికులు, దొంగలు ఆ గుడి పక్కగా వచ్చేవాళ్లు. అటుగా ఏ మగవాడు వచ్చినా గుడిలో నుంచి పిలుపు వినపడేది. వాళ్లను తల్లి బెదరకొట్టి పంపేసేది. కొన్ని రోజులు గడిచాక అటుగా ఒక రాజకుమారుడు వచ్చాడు. అతనికి కూడా వసంత పిలుపు వినిపించింది. అతను లోపలికి వెళ్ళి అక్కడ ఎవరూ లేకపోవటం చూసి గుడి చుట్టూ తిరిగి చూశాడు. ఇంతలో మళ్లీ వసంత పిలుపు రెండోసారి వినిపించింది. అతను మళ్లీ లోపలికి వెళ్ళి చూశాడు. లోపల ఎవరూ లేరు. అతను మళ్లీ బయటకు వచ్చి బయట కూర్చొని అంతా చూస్తున్న తల్లిని ఎవరా పిలిచేది అని అడిగాడు. నేనేమీ వినలేదు నాయనా అన్నది తల్లి. ఇంతలో వసంత మూడోసారి పిలిచింది. రాజకుమారుడు మూడోసారి ఆలయంలోకి వెళ్ళాడు. అతని వెంటనే తల్లి కూడా వెళ్ళింది. ఈసారి లోపల వసంత కనిపించింది. ఆమె స్పృహ లేనట్టుగా నాగదేవత విగ్రహం ముందు పడి ఉన్నది. రాజకుమారుడు చప్పున ఆమెను లేపి కూర్చోపెట్టి శైత్యోపచారాలు చేశాడు. కొంతసేపటికి వసంత కళ్ళు తెరిచి ఎవరో పరాయివాణ్ణి చూసి సిగ్గుపడింది. ఇంతలో ఆమెకు తన తల్లి కనిపించింది. ఆమె అమ్మా అంటూ లేచి వచ్చి తన తల్లిని కౌగిలించుకున్నది. తర్వాత తల్లి రాజకుమారుడితో, నాయనా, నీ రుణం ఎట్లా తీర్చుకోగలను? నా కూతుర్ని నాకు తిరిగి దానం చేశావు అంటూ తమ కథ అంతా అతనికి చెప్పింది. అంతా విని రాజకుమారుడు, నేను మీకు పుత్రికా దానం చేశాను, మీరు నాకు మీ అమ్మాయిని కన్యాదానం చేయండి అని అడిగాడు. తర్వాత ఆ తల్లి కూతుళ్ళు ఆ రాజకుమారుడి వెంట అతని నగరానికి వెళ్ళిపోయారు. అక్కడ వసంతను రాజకుమారుడు మహావైభవంగా పెళ్లి చేసుకున్నాడు.